హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆద్య ఆదిత్య ఇద్దరు తలుపులు వేసుకొని మాట్లాడుతుంటే శ్రీను మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. అయ్యో, వీళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ గది లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆదిత్య, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని ఈ విధంగా ఆద్య అడుగుతూ ఉంటుంది. ఆద్య, నేను ఇండియాకు రావడం నీకు ఇష్టం లేదా? అయ్యో ఆదిత్య, నేను ఇన్ని రోజులు వెయిట్ చేసింది కూడా అమెరికాకు రావాలనే కదా అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఒంటరిగా వస్తావనే నేను వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తాననే నేను ఇండియాకు వచ్చాను ఆద్య అని ఈ విధంగా ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా ఆదిత్య? నాకు అవసరం ఆద్య. నేను ఒకప్పుడు నీకు ప్రపోజ్ చేస్తూ ఉంటే మనది ప్రేమ కాదు ఫ్రెండ్షిప్ అని చెప్పావు. కనీసం నువ్వు పెళ్ళి చేసుకుంటుంటే కూడా నేను గుర్తు రాలేదా ఆద్య అని ఈ విధంగా ఆదిత్య చెప్తూ ఉంటాడు. వెంటనే ఆద్య తలుపులు తీస్తూ ఉంటుంది. దాంతో శ్రీను బెడ్ మీద పడుతూ ఉంటారు. దాంతో ఇద్దరు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఏంటి శ్రీను, ఎందుకో తలుపు చాటుగా వింటున్నావేంటి, మేము ఏం మాట్లాడుకుంటున్నామని వింటున్నావా అని ఈ విధంగా ఆద్య అడుగుతూ ఉంటుంది. లేదు లేదు, నేను మీరు మాట్లాడుకునే నేనెందుకు వింటాను అని ఈ విధంగా శ్రీను ఆద్యతో చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు బెడ్ మీద పడ్డావు అని ఈ విధంగా అడుగుతుంటే శ్రీను శ్రీను మాత్రం ఏం చెప్పలేని పరిస్థితిలో.
ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటాడో.
ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.